తాను రిషి వ్యాలీలో చదివానని అంతకంటే గొప్పగా వీఆర్ హై స్కూల్ ని మంత్రి నారాయణ తీర్చిదిద్దారని ఎంపీ వేమిరెడ్డి ప్రభకరెడ్డి ప్రశంసించారు ఎంపీ వేమిరెడ్డి దత్తత తీసుకున్న ఆర్ఎస్ఆర్ స్కూల్ ను ఆయన మంత్రి నారాయణతో కలిసి పరిశీలించారు స్కూల్ ఆధునీకరణపై మంత్రితో చర్చించారు అలాగే అంతర్జాతీయ ప్రమాణాలతో ప్రారంభానికి సిద్దమైన వీఆర్సీని కూడా వారు సందర్శించారు క్లాస్ రూమ్ లోకి వెళ్లి బోధన తీరును పరిశీలించారు ఇద్దరు చిన్నారులతో ఇంటరాక్ట్ అయ్యి రైమింగ్స్ విన్నారు పేద పిల్లల యాక్టివ్నెస్ చూసి ఎంపీ వేమిరెడ్డి మురిసిపోయారు ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకరెడ్డి మీడియాతో మాట్లాడుతూ లక్షల రూపాయల ఫీజు కడితే కానీ అందరిని చదువును పిల్లలకు ఉచితంగా అందిస్తుండడం గొప్ప విషయమన్నారు మూతపడ్డ ప్రభుత్వ స్కూల్ ని ఇంత అద్భుతంగా సిద్ధం చేయటం మామూలు విషయం కాదన్నారు పట్టుదలతోనే నారాయణ సార్ అనుకున్నది సాధించారని కొనియాడారు మంత్రి నారాయణ చరిత్రలో నిలిచిపోతారన్నారు ఈ కార్యక్రమంలో కార్పొరేషన్ కమిషనర్ నందన్ డిప్యూటీ మేయర్ పోల్పోయిన రూప్ కుమార్ యాదవ్ మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి ఎంఈఓ తిరుపాల్ ప్రిన్సిపల్ వెంకటరావు టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు यो फेसबुक पनिमा आउँछ के यार यार नबु हैन कालको कर्मले हुन्छ न यो चाहिँ यो चाहिँ कन्ट्रेक्टको उद्देश्यले आउँछ नि नि चाहिँ सबैको लागि చెప్తున్నారు కానీ ఒక ఎవరు వస్తున్నారు మీరే బరకిస్తున్నారు మన ముందు సునీల్ అని వచ్చాడా

ड早ी भकते आडर चोडिर नियाश पर जम invers, निती यासका estar ही्ज, जरेश आपकर रता को बरामे इना हो పెన్షన్ కార్యక్రమంతో మన మంత్రులు నారాణ గారితో నలభై రెండో వార్డు నలభై రెండు నలభై మూడో వార్డుతో పెన్షన్ కార్యక్రమం స్టార్ట్ చేశాం అక్కడ చూసి పెన్షన్ తీసుకున్న ప్రతి ఒక్కరిని చూస్తే ఎంతో ఆనందంగా ఆ పెన్షన్ తీసుకోవడం మాకు చాలా ఆనందం కలిగించింది అక్కడి నుంచి ఇంకొక స్కూల్ పోయి దాన్ని చూసి ఆర్ఎస్ఆర్ స్కూల్ కూడా విజిట్ చేసి ఈ స్కూల్ చూస్తుంటే ఈరోజు పొద్దున పొద్దున నుంచి మనిషికి ఒక మామూలు మనిషికి ఎంత ఆనందం కలిగిస్తుందంటే ఇటువంటి వాతావరణం చూస్తే విఆర్ హై స్కూల్ నేను రిషి వ్యాలీ స్టూడెంట్ రిషి వ్యాలీలో చదివాను ఋషి వ్యాలీ స్టూడెంట్ ఆ స్కూల్ స్టాండర్డ్స్లో ఇక్కడ ఈ విఆర్ హై స్కూల్ని తీసుకొచ్చాను ఇది మామూలు విషయం కాదు ఇప్పుడే స్కూల్ విజిట్ చేస్తే ఆ క్లాస్ రూమ్స్ కానీ ఆ డిజిటల్ బోర్డ్స్ ప్రతి ఒక్కటి కూడా ఈరోజు ఉండే పరిస్థితుల్లో సిటీల్లో పెద్ద పెద్ద స్కూల్స్ పది లక్షలు పన్నెండు లక్షలు పదిహేను లక్షలు ఫీజులు ఛార్జ్ చేస్తున్నారు ఇక్కడ ఉచితంగా చదువు అంటే నాకు ఆశ్చర్యం అది కూడా పేద పిల్లల్ని చదివిస్తున్నారు నారాయణ గారు ఈరోజు మన జిల్లాలో మంత్రిగా ఉండడం ఇటువంటి స్కూల్ని టేకప్ చేసి దీన్ని ఈ స్టేజ్కి తీసుకొచ్చాడంటే ఇది అద్భుతమే ప్రతి ఒక్కరు కూడా దీన్ని చూసి చాలా మంది పెద్ద ఇండస్ట్రియల్స్ ఉన్నారు వీళ్ళందరూ కూడా ఒక్కసారి నేను సార్ని కోరుకునేది మన జిల్లా నుంచి బయట పోయిన వ్యక్తుల్ని బాగా వచ్చిన వాళ్ళని తీసుకొచ్చి ఈ స్కూల్ చూపించి జిల్లాలో కూడా బ్యాక్వర్డ్ ఏరియాస్లో కానీ అటువంటి ఏరియాస్లో స్కూల్స్ని ఈ రకంగా అంటే ఈ రకంగా చేయలేరని అనుకుంటున్నా కానీ దీని మోడల్లో చేయగలిగితే చాలా గొప్ప విషయం ఉంది అందులో నెల్లూరు చాలా చాలామంది బాగా చంపాది బయట ఉన్నారు వాళ్ళ జిల్లాకి కొంత వాళ్ళు శ్రద్ధ తీసుకొని సార్ కానీ కొంచెం అందరిని పిలిపించి ఇది చూపించి ఖచ్చితంగా వాళ్ళని జిల్లాలోనే వాళ్ళు వాళ్ళ ఏరియాస్ సే ఒక అతను కావ్యతను ఉంటాడు వాళ్ళ ఏరియాలోనే ఏదన్నా ఒక స్కూల్ తీసి తీసుకొని ఈ లెవెల్లో డెవలప్ చేయమని నేను చెప్పను ఎందుకంటే ఇది చూశారంటే అసలు రారు సో మీ ఊర్లలో మీ కాన్స్టిచ్యువెన్సీలో మీరు ఏ ఊరు నుంచి పోయి ఉన్నారో బయట ఏదో భగవంతుడు దైవాలను సంపాదించుకున్నారు స్కూల్స్ని ఇట్లా డెవలప్ చేయాలి చేస్తే మోడల్ స్కూల్గా ఇది పెట్టుకొని జిల్లాలో ఉండే వాళ్ళని అందరిని పిలిపించుకొని సారు కొంచెం దాని ఇంట్రెస్ట్ తీసుకుంటే జిల్లాలో కూడా ప్రతి కాస్టిట్యున్సీలో ఇటువంటి స్కూలు ఒకటి పెట్టగలిగితే చాలా గొప్ప విషయం ఈరోజు పెన్షన్ మన ముఖ్యమంత్రులు నాలుగు వేలు పెన్షన్ అంటే ఎక్కడ ప్రపంచంలోనే లేని పెన్షన్ ఇస్తున్నారు ఆరు వేలు వికలాంగ అదే కంపేర్ చేస్తూ ఈ స్కూల్కి తీసుకొస్తే ఈ స్కూల్ కాడికి వస్తే మనం ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలన్నారు ఫ్రీ ఎడ్యుకేషన్ అంటే రోజుల్లో చాలా గొప్పది విద్య అనేదే ముఖ్యం దాని మీద సారు నారాయణ సార్ ఇంత శ్రద్ధ తీసుకొని దీన్ని స్టేజ్ తీసుకొచ్చి వీళ్ళ పాపను పెట్టి దీన్ని నడిపిపోతుంది అది ఇంకా గొప్ప విషయం ఎందుకంటే దీనికి చాలా ఇంట్రెస్ట్ ఉండాలా పట్టుదల ఉండాలా ఆ టాలెంట్ కూడా ఉండాలి అవన్నీ చూసే సారు ఖచ్చితంగా తీసుకొచ్చి పాపను పెట్టడం అది కూడా చాలా గొప్ప విషయం ఎందుకంటే ఎన్నో విద్యా సంస్థలు ఉన్నాయి సార్కి అవి చూసుకుంటే చాలు కానీ దీని మీద శ్రద్ధ తీసుకొని పర్సనల్గా అది చేయిస్తున్నారు అంటే రేపు ఏడవ తేదీ లోకేష్ బాబు ఎడ్యుకేషన్ మినిస్టర్ వస్తున్నారు దీనికి ఇనాగ్రేషన్ కూడా లోకేష్ బాబుతో చేయించడం అది కూడా ఒక మంచి కార్యక్రమం ఎందుకంటే మీరు మనం చూస్తున్నాము లోకేష్ బాబు ఎంత ఇంట్రెస్ట్ తీసుకుంటున్నాడు ఎడ్యుకేషన్ మీద ఈ రోజు ఎడ్యుకేషన్లో చాలా మార్పులు తీసుకొచ్చున్నారు చాలా మార్పులు తెస్తున్నారు ప్రతిరోజు కూడా ఎడ్యుకేషన్ మీద ఎక్కడైనా ఒక టీంను తయారు చేసుకొని ఎక్కడ బెస్ట్ ఎడ్యుకేషన్ మనం ఇవ్వగలుగుతామని ఆ టీంను పంపించడం వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోవడం ప్రతి కూడా రాష్ట్రంలో స్కూల్స్ అన్ని కూడా బాగుపడాలా బాగుండాలా అని ఉద్దేశంతోనే ఎడ్యుకేషన్ ని ముందుకు తీసుకుపోతున్నారు సో అతను వచ్చి దీన్ని మనకి రావడం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేను ఒక్కటే చెప్పేది ప్రతి ఒక్కరికి కూడా నాకు తెలిసి థౌజండ్ కా ఐదు వేలు అప్లికేషన్లు వచ్చాయి ఎవరైనా కానీ సీట్ రాలేదని ఎవరు కూడా నిరాశతో ఉండకూడదు ఫ్యూచర్ ఎప్పుడు ఉంటుంది ఖచ్చితంగా మీ ప్రయత్నాలు చేయండి ఖచ్చితంగా మీకు కూడా సీటు తగ్గద్ది మేబీ ఒకటో క్లాస్ కాకపోతే రెండు నెక్స్ట్ ఇయర్ ఇటువంటి అవకాశం అయితే ప్రతి ఒక్కరికి కూడా దక్కద్దు చెప్తూ ఎవరు నిరాశతో పోవద్దు ఎందుకంటే ప్రతి ఒక్కరికి కోరిక ఉంటుంది మా పిల్లోళ్ళు మంచి స్కూల్లో చదివేయాల ఇటువంటి స్కూలు చూశారంటే ఎవరైనా నా పిల్లలు దీంట్లో చదివగలిగితే దాన్ని మించింది లేదనుకుంటారు కానీ నిరాశతో పోవద్దు ఎవరు కూడా ఖచ్చితంగా హోప్ పెట్టుకోండి మనకి సీటు వస్తుందనే ఆశతోనే ప్రతి ఒక్కరిని కూడా సంతోషంగా పోండి ఇక్కడి నుంచి సీటు రాకపోయినా కానీ సంతోషంగా పో నెక్స్ట్ టైం మనం ప్రయత్నం చేస్తాము అని మనసులో పెట్టుకొని పోవాలి సార్కి నేను ఒకటే చెప్పేది సార్ గొప్ప విషయం ఇది బాగా చేశారు మీరు మీ పట్టుదల ఇక్కడ వరకు తీసుకొచ్చింది కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ లెవెల్లో స్కూల్ చేయాలంటే నాకు తెలిసి అరుదు సార్ ఎనివే మిమ్మల్ని కాంప్లిమెంట్ కాంప్లిమెంట్ చేయాలా ఇట్స్ గ్రేట్ అచీవ్మెంట్ దట్ అచీవ్డ్ ఇన్ దిస్ కాన్స్టిట్యున్సీ సార్ యువర్ కాన్స్టిట్యున్సీ అండ్ ఆల్ ది పీపుల్ ఆఫ్ సిటీ రూరల్ దే దే మస్ట్ బి వెరీ హ్యాపీ విత్ సచ్ అ స్కూల్ థ్యాంక్ యూ ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ రెండు వేల ఇరవై ఐదు ఆల్ పదమూడు పదిహేడు ముప్పై ఎనిమిది వంటి వంద లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి రెండు వందల యాభై మూడు మూడు వందల ఇరవై మూడు ఐదు వందల పదిహేను ఐదు వందల నలభై ఆరు ఐదు వందల అరవై మూడు ఎనిమిది వందల నాలుగు తొమ్మిది వందల యాభై ఐదు తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో నెల్లూరు నారాయణ సూపర్ సెన్సేషనల్ విక్టరీ ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్ గా నిలిచిన నెల్లూరు నారాయణ అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటిలో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ నెల్లూరు